హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel.
తులసిమాత ప్రదక్షిణ పాట. గోపా ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, గోవిందు సన్నిధి నాకియ్యవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నిండైన సంపదలు నాకియ్యవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ముత్తైదువతనం నాకియ్యవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నవధాన్య రాసులను నాకియ్యవమ్మా. ఐదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ఆయువైదోతనం నాకియ్యవమ్మా. ఆరో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, అత్తగల పుత్రుణ్ణి నాకియ్యవమ్మా. ఏడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వెన్ను నీ ఏకాంత సేవీయవమ్మా. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, యమునిచే బాధలు తప్పించవమ్మా. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, తోడుగా కన్యలకు తోడియవమ్మా. పదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, పద్మాక్షి నీ సేవ నాకియ్యవమ్మా. ఎవ్వరూ పాడినా ఏకాశి మరణం, పుణ్యస్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై నీవు విలసిల్లవమ్మా.
ఇలా తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు పాడుకోవలసిన పాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.